హలో అందరికీ, ఈరోజైతే నేను బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నాను. నేనైతే ఒక అరకిలో పైన తీసుకున్నాను. ముందుగా మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో ఆ బంగాళదుంపలు బాగా ఎరుపు రంగు వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేయండి. ఇలా మన దగ్గర ఉన్న ముక్కల్ని రెండు రెండు సార్లు కింద మనం బాగా వేపుకోవాలి. ఈ బాగా వేగాక చూడండి ఎంత బాగా వేగినాయో, ఇంతవరకు అయితే వేపుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లో తీసేసుకుందారు. చూడండి ఎంత బాగా వేపుకున్నాను. వెజిటేరియన్స్ అయితే ఇక పండగేనండి వాళ్ళకి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. మా లక్కీకి అయితే చాలా ఇష్టం అండి ఈ కర్రీ, అందుకే ఈరోజు చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం చారు పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను అది కూడా చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేసేసుకుందారి. ఇది ఉల్లిపాయలని బాగా ఎరుపు రంగు వచ్చే వరకు అయితే మనం వేపుకుందారండి. ఉల్లిపాయ వేగితేనే కూర టేస్ట్ అనేది ఉంటుంది. అందుకోసమే ఇందులో నేను కొంచెం సాల్టు, పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా, అందుకోసమని పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని కలిపి బాగా ఒక 5 మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, బాగా వేగుతుంది. ఇంతవరకు అయితే వేగనివ్వాలి. చూడండి ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను. కానీ నేను వీడియో చేస్తున్నానన్న విషయం మర్చిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు చూపించకుండానే వేసేసానండి. మీరైతే 2 మినిట్స్ అనేది ఉంచుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ అలా వేగనివ్వండి, స్మెల్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మనం బంగాళదుంపల ముక్కల్ని కలిపేసుకుందారు. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బంగాళదుంపలకు పడుతుంది. ఇలా ఒక 5 మినిట్స్ అనేది మనం మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం మగ్గిద్ది కూడా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంతవరకు వచ్చాక కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకోగానే మనం బయట నుంచి కర్రీలో కలర్ ఏం కలపక్కర్లేదండి, ఈ కర్రీకి ఆటోమేటిక్గా కలర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కారం వేయంగానే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది నేను మూత పెట్టేసుకుంటాను. సిమ్లోనే ఉంచుకోండి, లేకపోతే మాడిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంతవరకు అయితే చూసుకోండి. ఇప్పుడు నేనైతే కొంచెం కలిపేసి మన ఇంట్లో తయారు చేసిన మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేసేసుకుంటాను. చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. ఇంతవరకు మగ్గిపోయాక కలర్ చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందండి కర్రీ అయితే నాకు. చూడండి, మనం గరిటె పెట్టంగానే చిదిగిపోతుంది. ఇప్పుడు యాడ్ చేద్దారండి మసాలా పౌడర్ అనేది. ఒక మసాలా పౌడర్ చూడండి, ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపండి. కలిపేసి మళ్ళీ సిమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అనేది సిమ్లో పెడితే ఏమవుతుందంటే కలర్ అనేది కర్రీకి వస్తుంది. అందువల్ల ఎప్పుడైనా 5 మినిట్స్ లాస్ట్లో అయిపోయే ముందు సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత చూద్దారు. చూడండి కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. మీరు ట్రై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.